హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన యొక్క ఆధార్ యాప్లో అయితే మనం మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆధార్ అప్డేట్ ఓపెన్ చేసి మీ యొక్క పిన్ ఎంటర్ చేశాక ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు పైకి స్క్రోల్ చేయండి, ఆధార్ అప్డేట్ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ అప్డేట్ ఉంది కదా, మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ 30 డేస్లో అప్డేట్ అవుతుంది. అలాగే దీని యొక్క ప్రాసెసింగ్ ఫీజు అనేది 75 రూపీస్ ఉంటుంది. ఇక్కడ కంటిన్యూ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఇంతకుముందు మొబైల్ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. అలాగే న్యూ మొబైల్ నెంబర్ దగ్గర మీరు మీ యొక్క మొబైల్ నెంబరు ఏదైతే మీరు మొబైల్ నెంబర్ యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ యొక్క మొబైల్ నెంబర్ అయితే మీరు ఎంటర్ చేసి సబ్మిట్ దగ్గర సెండ్ ఓటీపీ దగ్గర క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ యాడ్ చేయబోయే మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క ఓటీపీ అయితే మీరు ఎంటర్ చేసి వెరిఫై దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేయండి. ఇక్కడ వెరిఫై దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీరు ఫేస్ అయితే మీరు అప్డేట్ చేయాల్సి ఉంటుంది. మీకు ఫేస్ ఇట్లా గ్రీన్ లైన్ వచ్చాక ఫేస్ అప్డేట్ అయ్యాక మీకు పేమెంట్ ఆప్షన్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ పే ఉంది కదా, మీ యొక్క ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు ఆన్లైన్ ద్వారా అయితే 75 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. 75 రూపీస్ మీకు పే చేశాక మీకు కన్ఫర్మేషన్ పేమెంట్ అనేది రావడం జరుగుతుంది ఈ విధంగా. ఇప్పుడు మీకు ఒక సీరియల్ నెంబర్ అయితే మీకు ఆధార్ నుంచి అయితే రావడం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పీడిఎఫ్లో అయితే ఈ యొక్క ఇక్కడ మీరు ఈ యొక్క నెంబరు నోట్ డౌన్ చేసుకొని లేదా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆధార్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. 30 డేస్ తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ యాడ్ అయిందో కాలేదో చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.